ఈ నెల ఇరవై ఐదున గుంటూరులో టెన్ కే వాక్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
ఇరవై ఐదున గుంటూరులో ten K walk ఎమ్మెల్సీ ఆలపాటి రాజా. ఈ నెల ఇరవై ఐదున గుంటూరు నగరంలో ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక పేరుతో పదిహేడవ టెన్ కే వాక్ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. విద్యానగర్లో గురువారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో టెన్ కే వాక్ టోపీ, చెస్ట్ నెంబర్లను ఆవిష్కరించి మాట్లాడారు. విద్యానగర్ ఇండియన్ స్ప్రింగ్స్ నుండి ప్రారంభమై Koritepadu, Lakshmipuram, Amaravati road, N I ring road, J K C college మీదుగా తిరిగి ప్రారంభమైన స్థలానికి వాక్ చేరుకుంటుందని చెప్పారు. ప్రోగ్రాం కన్వీనర్ కోయి సుబ్బారావు, జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ పూర్ణచంద్రరావు, టీవీరావు, లాల్ వజీర్, మలినేని పెరుమాల్ పలువురు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రెండు అంటే ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక కార్యక్రమం కేవలం మూడు రోజుల తర్వాత ఇరవై ఐదో తారీఖు ఉదయం ఐదున్నర గంటలకి ప్రారంభమవుతా ఉంది. ఈనాటి పదిహేడవ టెన్ కే వాక్కి ప్రత్యేక అతిథులుగా సుజనా చౌదరి గారు, అదేవిధంగా ప్రముఖ హాస్య నటుడు గౌరవనీయులు రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా ప్రముఖ హీరోయిన్ జట్మలాని, వారితో పాటు ఇతర నటులు కూడా వస్తూ ఉన్నారు. అంతేకాకుండా పట్టణంలో పుర ప్రముఖులందరినీ, ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇది ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక. గత పదహారు సంవత్సరాలు కూడా చాలా చక్కగా అందరు కూడా పాలు పంచుకున్నటువంటి కార్యక్రమంగా పేరొందిన ఈ కార్యక్రమం పదిహేడోసారి కూడా పెద్దలు ఈ ఈవెంట్ కన్వీనర్ అయినటువంటి కిట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత అయినటువంటి కోయ సుబ్బారావు గారి నేతృత్వంలో అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్ కానీ, ఎన్జిఓస్ కానీ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, ఏజ్ అందరూ కూడా దీంట్లో పాల్గొని పాత్రధారులు అవ్వాలి, సూత్రధారులు అవ్వాలి అనేది మనందరం కూడా కోరుకుంటున్నటువంటి అంశం. ఇది గుంటూరు ఈవెంట్, గుంటూరు ప్రజల ఈవెంట్. ఈ ఈవెంట్ని అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా ఇది ఆరోగ్యం కోసం చేసే ఈవెంట్గా గతంలో మనం ఎప్పుడైతే దీన్ని ప్రారంభించామో మనం పదిహేడు సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి, అంటే మధ్యలో మూడు సంవత్సరాలు, దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈవెంట్ ఇది. రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రారంభించినప్పుడు ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ దాకా వెళ్ళటం జరిగింది. మానస సరోవర్ నుంచి మొదటిసారి ఫస్ట్ టెన్ కే వాక్. ఆ తర్వాత దీన్ని డిజైన్ చేసి ఇక్కడి నుంచి ఇదే స్కూల్ నుంచి మన శంకర్విలాస్ బ్రిడ్జి మీదుగా, కలెక్టరేట్ మీదుగా, స్తంభాల గరువు మీదుగా, మరలా గుజ్జనగుండ్ల మీదుగా ఇక్కడికి వచ్చేవాడు. ఈసారి అయితే మార్పు జరిగింది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి సెంట్రల్ లాస్, పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్న సెంట్రల్ లాస్ సెంటర్ దగ్గర ఉన్న బ్రిడ్జి మరి మార్చి మళ్ళీ ఆర్ఓబి కట్టడానికి ప్రయత్నం జరుగుతున్న వల్ల అది రాకపోకలకి ఆస్కారం లేకపోవడం వల్ల ఇప్పుడు మనం రూట్ మార్చడం జరిగింది. కానీ లక్కీగా అదే పది కిలోమీటర్లు ఈ రోజున ఇక్కడి నుంచి మొదలైనటువంటి వాకు మన మదర్ తెరిసా విగ్రహం దగ్గర నుంచి బ్రహ్మంగారి గుడి మీదుగా అమరావతి వెళ్ళే రూట్లోకి వెళ్తే అక్కడి నుంచి తిరిగి చిల్లీస్ సెంటర్ దగ్గర నుంచి సి కన్వెన్షన్ మీదుగా, ఆర్టీఓ ఆఫీస్ మీదుగా, అదే గుజ్జనగుండ్ల మీదుగా మళ్ళీ తిరిగి ఇక్కడ రావడానికి కరెక్ట్గా పది కిలోమీటర్లు మనకి. మనం ఏదో సామెత అనుకుంటూ ఉంటాం, కలిసి వచ్చేటప్పుడు నడిచి వచ్చే కొడుకు పుడతాడు అన్నట్టుగా. అదేవిధంగా మనకి పది పది కిలోమీటర్లు టెన్ కే వాక్ ఎలాంటి ఆటంకం లేకుండా ఈ రోజున టెన్ కిలోమీటర్స్ ఉండటం అనేది మన అదృష్టంగా నేను భావిస్తూ, మరి ఈ రోజున మనందరికీ తెలుసు రకరకాలుగా మనం బ్రోచర్ రిలీజ్ అని పెట్టుకున్నాం. అదేవిధంగా ఈ రోజున ఏదైతే ఉచితంగా రిజిస్ట్రేషన్ అయిన ప్రతి ఒక్కరికి.